హాయ్ అండి, ఈరోజు సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ ఒరుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సీజన్తో పని లేకుండా ఇయర్లో ఎప్పుడైనా మామిడికాయ పప్పు కూరలు వంటివి చేసుకోవడానికి ఇలా మామిడికాయ ఒరుగులు చేసి పెట్టుకోండి. సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకున్నాక మామిడికాయలు అన్నిటినీ ఈ విధంగా పీల్ చేసుకోండి. ఇలా అన్ని మామిడికాయల్ని కూడా పీల్ చేసుకోండి. తర్వాత ఈ మామిడికాయల్ని సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఎండలో ఎండపెట్టుకోవాలి. ఇలా ఐదు రోజుల నుంచి ఆరు రోజుల వరకు ఎండపెట్టుకోవాలి. నేను ఇక్కడ మొత్తం కూడా ఎండలో ఆరు రోజులు ఎండబెట్టుకున్నాను. ఈ మామిడికాయ ముక్కలు చేత్తో పట్టుకొని ఇలా విరక్కొట్టినప్పుడు చక్కగా విరిగిపోవాలి. అప్పటి వరకు ఎండబెట్టుకోవాలి. అంతే, మామిడికాయ ఒరుగులు రెడీ అయిపోయినాయి. ఈ ముక్కల్ని జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పొడి చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. అలా పొడి చేసుకుంటే ఆమ్చూర్ పౌడర్ రెడీ అవుతుంది. ఈ పౌడర్ని కూడా సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. వీటిని చింతపండుకు బదులు వంటల్లో ఈ మామిడికాయ ఒరుగులు వాడుకోవచ్చు. మనకు కావలసిన ముక్కల్ని తీసుకుని వాటర్లో వేసుకుని నానబెట్టి వంటల్లో వేసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.